ఓం శ్రీమాత్రే నమః. మన Durgamma talli భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరెప్పుడూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం అండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త వినబోతున్నావమ్మా. నా మీద నమ్మకంతో 2 నిమిషాలు వినిబిడ్డ అని అయితే మన అమ్మవారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. మీరు కామెంట్లో అయితే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ నీ పరీక్షాకాలం ముగిసిపోయిందమ్మా, ఆనందకాలం ఆరంభమైంది. నా మీద నమ్మకంతో 2 నిమిషాలు వినమ్మా. చూడు బిడ్డ, నువ్వు ఎంతో కాలంగా విపరీతమైన కష్టాలు అనుభవిస్తున్నావు. నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా సరే ఆ కష్టాలు మాత్రం తొలగిపోయే మార్గం కనిపించటం లేదు. సంపాదన కోసం నువ్వు చేసే ప్రతి ప్రయత్నం కూడా వృధా అయిపోతుంది. నేను అంతా గమనిస్తూనే ఉన్నానమ్మా. నీ కష్టకాలం అంతా కూడా ఎలా తొలగించాలా అని నేను ఆలోచిస్తూ ఉంటున్నాను. అయితే ఈరోజు నీ ప్రయత్నానికి ఒక మంచి దారి కనిపించేలా చేస్తానమ్మా. నువ్వు ఎంచుకున్న మార్గంలో వెళుతూ నీ కష్టాలు, నీ సమస్యలు, నీ బాధలు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు అనుకున్న విధంగా జరగబోతుంది. ఇక నుంచి నీ జీవితంలో సమస్య అనే దానినే రానివ్వను. అయితే నీకు ఈ ఉపాయం ఎందుకు చెబుతున్నానో చెప్పనా అమ్మా? నీకు ఎన్ని సమస్యలు కష్టాలు ఎదురైనా కానీ నువ్వు ధైర్యంగా పట్టుదలతోటి నీ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ వచ్చావు. దుర్గమ్మ, ఏమిటి ఈ పరిస్థితి, నా సమస్యలకి ఒక ముగింపే లేదా అని నువ్వు నన్ను అడిగింది ఎప్పుడూ లేదు. నీ యొక్క పనిలో నువ్వు కష్టపడటం తప్ప వేరే ధ్యాస అంటూ ఏదీ లేదు. అందుకేనమ్మా నీ పట్ల నేను నీకు ఇంత మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాను. ఇన్ని రోజులు కూడా ఎంతో బాధపడ్డావు, కన్నీరు కార్చావు, నీ సమస్యలన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొన్నావు. ఇక నీకు ఏ బాధలు ఉండవు. ఇంకా కొన్ని గంటల వ్యవధిలోనే నీ పరిస్థితిని చక్కబెట్టబోతున్నాను. నువ్వు 10 మందికి కూడా ఆదర్శంగా ఉంటావు. అలాగే నువ్వు చేసేటటువంటి పని ఇతరులకి మార్గదర్శకంగా మారబోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జీవించాలి అని అనుకోవటంలో ఎటువంటి తప్పు లేదమ్మా. కానీ దానికోసం ప్రయత్నం చేయండి, ఫలితం వచ్చేలా నేను చేస్తాను. ఇక నీ పరీక్షాకాలం నేటితో తొలగిపోయింది కాబట్టి ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండమ్మా. వచ్చిన పరీక్షలు ఎలా ఎదుర్కోవాలో తెలియనప్పుడు భగవంతుని యొక్క పాదాలు గట్టిగా పట్టుకోండి. దానికి తగ్గ ఆలోచన తప్పకుండా తెలుస్తుందమ్మా. ఇలా చూడు తల్లి, నీకు మంచి రోజులు వస్తున్నాయి అని చెబుతున్నా కూడా ఇంకా బెంగగా ఉందా?
నీ యొక్క శక్తి, నీ యొక్క ఫలితం ఎలాంటి విజయాన్ని తీసుకొస్తున్నాయో తెలుసుకో అమ్మా. ఎప్పటికైనా సరే మీరు చేసిన ప్రయత్నం వృధా కాదు తల్లి. కొంత ఆలస్యం అయినా కానీ దానికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. అలాగే నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్క సంఘటన, ప్రతి సమస్య నీకు ఏదో ఒక అనుభవం నేర్పించటానికి వస్తాయి. కాలం మంచి గురువు లాంటిది తల్లి. నువ్వు ఏ ప్రయత్నం చేయకుండా అంతా భగవంతుడే చెయ్యాలి అని అనుకుని నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. మీ యొక్క ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. ఆ తర్వాత దానికి తగ్గ ఫలితం భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. గాలిలో దీపాన్ని పెట్టి భగవంతుడా నీవే దిక్కు అనే నిర్లక్ష్యం వద్దు. దానికి తగ్గ ఫలితం నువ్వు చేసినప్పుడే భగవంతుని యొక్క సహకారం నీకు లభిస్తుంది. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యనమ్మా. నా మీద పూర్తి నమ్మకం ఉన్నవారు మీ యొక్క ప్రయత్నాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. మీ ప్రయత్నానికి మంచి ఫలితం దక్కేలా నేను చేస్తానమ్మా. నువ్వు చేసేటటువంటి చిన్న ప్రయత్నం, నువ్వు జీవితంలో ఏం చెయ్యాలి అని అనుకుంటున్నావో అవన్నీ కూడా నీకు జరిగి తీరుతాయి. కాబట్టి తల్లి, నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ వెంట ఉంటాయమ్మా. ఒక్కొక్కసారి వెంటనే నెరవేరవు. నీ పూర్వజన్మ కర్మఫలం వల్ల కొంచెం ఆలస్యమవుతుంది. కానీ మీరు ఎవరూ కూడా దానిని అర్థం చేసుకోరు, నన్నే నిందిస్తూ ఉంటారు. కాబట్టి ప్రయత్నం మీ వంతు, ఫలితం ఇవ్వటం నా వంతు. ఇది తెలుసుకుని ధైర్యంగా ముందడుగు వేయండి. ప్రతి పనిలో మీకు విజయం కలిగేలా నేను చేస్తాను. నా మీద భక్తి శ్రద్ధలు ఉన్నవారికి, నమ్మకం ఉన్నవారికి నేను ఎటువంటి లోటు చెయ్యను. వారి కోరికలు నెరవేర్చి నా బిడ్డలకు సుఖ సంతోషాలు ఇవ్వటమే నా బాధ్యత. ఒక్కసారి అమ్మ అని పిలిస్తే చాలు, పరిగెత్తుకుంటూ మీ వద్దకు వస్తానమ్మా. మీ కష్టాలన్నీ కడతీర్చి మీ జీవితాల్లో సుఖ సంతోషాలు వచ్చేలా చేస్తాను. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండండి. ఈ దుర్గమ్మ తల్లి ఉండగా మీకు భయమెందుకు? సంతోషంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.